అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి పట్ల పదే పదే ఆరోపణలు వస్తున్నాయి, ఫిర్యాదులు వస్తున్నాయి. కొంతమంది ఎమ్మెల్యేలు మరీ నీచంగా ప్రవర్తిస్తున్నారు, బరితెగిస్తున్నారు, చీప్ కరప్షన్ చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. సో ఎమ్మెల్యేలుగా వాళ్ళు గెలిచిన నెల రోజుల నుంచే తెరతీశారనమాట. సో దీని మీద చంద్రబాబు గారికి రిపోర్ట్లు వెళ్తున్నాయి, లోకేష్ గారికి రిపోర్ట్లు వెళ్తున్నాయి. అంటే కార్యకర్తలే కొంతమంది ఫిర్యాదులు చేస్తున్నారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, కొన్ని మీడియాలో వచ్చిన వార్తలు, ఈవెన్ చాలా చోట్ల వచ్చింది కదా రకరకాల సోర్సుల్లో. సో వీటన్నింటినీ ఎన్నాళ్ళు భరించి భరించిన చంద్రబాబు గారు ఈరోజు టెలికాన్ఫరెన్స్ పెట్టారు. ఎమ్మెల్యేలతో, పార్టీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ టెలికాన్ఫరెన్స్ పెట్టి కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలిని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఎమ్మెల్యేల వ్యవహార శైలి అంతా నా దగ్గర ఉంది, ప్రతి ఎమ్మెల్యే మీద కూడా నా దగ్గర రిపోర్ట్లు ఇప్పుడు 2 రిపోర్ట్లు ఉన్నాయి. మీరు గెలిచిన 6 నెలల్లో ఒక రిపోర్ట్ వచ్చింది, ఇంకా తాజాగా ఇంకో రిపోర్ట్ వచ్చింది. సో దీన్ని బేస్ చేసుకొని త్వరలోనే మీ అందరితో నేను ముఖాముఖి 1 by 1 meeting పెడతాను, 1 by 1 మాట్లాడతాను. సో మీలో కొంతమందికి సింగిల్ టైం ఎమ్మెల్యేలు మాత్రమే. సో మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి, వ్యవహారం మార్చుకోండి. లేకపోతే మాత్రం మీకు పార్టీ ఏమాత్రం సొంత మనుషులైనా సరే పార్టీ ఉపేక్షించదు, మిమ్మల్ని ఏమాత్రం వెనకేసుకురాము, తప్పుకు దొరికితే మాత్రం ఉపేక్షించనని ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు. పద్ధతి మార్చుకోవాలి అని చెప్పారు కొంతమందికి అయితే. సో ఎందుకంటే అసలు సీఎం గారు ఇంత సీరియస్గా రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఈ మే నెలలో వచ్చిన రిపోర్ట్స్ చూసుకుంటే రాష్ట్రంలో అంటే 1 year పెర్ఫార్మెన్స్కి సంబంధించి ఐవీఆర్ఎస్ కాల్స్ కావచ్చు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కావచ్చు, కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలు, ఇలా రకరకాల రిపోర్ట్స్ తీసుకుంటే ఆల్మోస్ట్ అన్నింటిలో కూడా ప్రభుత్వం అంతా బాగానే ఉంది, పనితీరు విషయంలో పర్లేదు, కానీ ఎమ్మెల్యేల కరప్షన్ వల్ల బాగా బ్యాడ్ నేమ్ వస్తుందని ఫీడ్బ్యాక్ వచ్చిందంట. సో అందుకే చంద్రబాబు గారు ఈరోజు మాట్లాడుతున్నప్పుడు కూడా మనం ఎంత మంచి చేస్తున్నా సరే మీ వలన క్షేత్రస్థాయిలో నెగిటివ్ వస్తుంది. సో సొంత పార్టీ కార్యకర్తలే మీ గురించి పదే పదే ఫిర్యాదులు చేస్తున్నారు. సో కొంతమంది సొంత పార్టీ కార్యకర్తల దగ్గరే అవినీతికి పాల్పడుతున్నారు. ఇలా చెప్పడంతో మేబీ అంటే ఇదే కావాల్సింది. ఇప్పుడు చంద్రబాబు గారి స్థాయిలో, లోకేష్ గారి స్థాయిలో, పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో వాళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా ఒక ఎంతో కష్టపడితే, గత 5 ఏళ్ళు ఎంతో పోరాడితే, దిగువ స్థాయిలో కార్యకర్తలు కేసులు ఎదుర్కొని ప్రాణాలకు తెగించి పోరాడితే అధికారంలోకి వచ్చింది. ఇందులో ఎమ్మెల్యేల పాత్ర కొంత ఉంటే ఉండొచ్చు కాక, దాన్ని ఎవరూ కాదనరు. కానీ దాన్ని మిస్యూజ్ చేయడం వలన, ఈ పవర్ మిస్యూజ్ అవ్వడం వలన, కొన్ని చోట్ల మరీ బరితెగింపు ఎక్కువ అవ్వడం వలన ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వస్తుందన్నమాట. సో అది నియోజకవర్గాల పేర్లు కూడా ఉన్నాయి, అసలు ఎక్కడెక్కడ అంటే ఏ ఏ నియోజకవర్గాల్లో ఇలా జరిగింది ఉంది అనేది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా మనం నిన్న 30, 32 నియోజకవర్గాలు అని చెప్పాం కదా, అదే నెంబరు. సో వీళ్ళందరితో కూడా మేబీ జూలై ఆగస్ట్ నెలల నుంచి కూడా 1 by 1, 1 to 1 మాట్లాడతారు. 1 to 1 మాట్లాడి వాళ్ళకి చెప్తారు. ఎందుకంటే ఎక్కువగా ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేల నుంచే సమస్య ఎక్కువగా ఉందంట.
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం గెలిచారు కదా, ఇంక ఎమ్మెల్యేలు అంటే మేము ఇంకా ఈ నియోజకవర్గానికి మేమే సామంతరాజులము, మేమే అందరి చేత కప్పం కట్టించుకోవాలి, సో మేము ఏం చేసినా చెల్లుద్ది, మేమే రాజ్యాంగం రాసాము ఈ నియోజకవర్గాలకు అనేటట్టు కొంతమంది వ్యవహరిస్తున్నారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, వాళ్ళ వలనే ఎక్కువ బ్యాడ్ నేమ్ వస్తుంది. సో 2019లో గెలిచిన ఎమ్మెల్యేల పట్ల కూడా ఇటువంటి ఆరోపణలు వచ్చాయి. ఇదేంటంటే సింపుల్గా చెప్పుకోవాలంటే చూడండి, 2020 2021లో 10th క్లాస్లో కొంతమంది 10th inter వాళ్ళు ఎగ్జామ్స్ రాయకుండా పాస్ అయిపోయారు. కరోనా బ్యాచ్ అంటారు. వాళ్ళు పొట్ట విప్పితే అక్షరం మొక్క రాకపోవచ్చు కొంతమందికి, కానీ పాస్ అయిపోయారు. అంటే అది కోవిడ్ టైంలో. అంటే నేను కొంతమందిని ఉద్దేశించి చెప్తున్నాను, అందరినీ అనట్లా. అలాగే ఇక్కడ కూడా 2019 2024లో కూడా కొంతమంది గాలిలో కొట్టుకొచ్చేసారు. నిజంగా వాళ్ళు ఆ నియోజకవర్గంలో గెలిచే టైప్ కాదు, ఆ పార్టీ కూడా గెలిచే సీన్ ఉండదు. కానీ 2019లో వైసీపీ కొన్ని చోట్ల గెలిచిన సీట్లు కావచ్చు, 2024లో టీడీపీ జనసేన కూటమి కొన్ని చోట్ల గెలిచినవి కావచ్చు, నిజంగా గెలవాల్సినవి కాదు వాస్తవ బలం ప్రకారం, ఏదో గాలిలో కొట్టుకొచ్చేసారనమాట. సో అందుకని వాళ్ళకి విలువ తెలియట్లా. ఇప్పుడు కష్టపడి చదివి పరీక్ష రాసి ఆ ఎగ్జామ్ ఫలితాల కోసం వెయిట్ చేసి ఫలితాలు వచ్చిన తర్వాత ఆ కిక్కు వేరు. అరే నేను ఎగ్జామ్స్ రాసిన ఫలితం వచ్చిందని. ఏమీ లేకుండా గాలిలో గెలిచారు, కష్టపడలా, గెలుస్తామనే అనుకోలేదు, గాలిలో గెలిచారు, భారీ మెజార్టీలు వచ్చాయి. సో దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లా, మిస్యూజ్ చేస్తున్నారు. అది చివరికి వెళ్ళి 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 ప్రభుత్వానికి తగులుతుంది, ప్రభుత్వం మీద ప్రభావం గట్టిగా పడుతుంది. సో అందుకే ఇన్నాళ్ళు కంప్లైంట్ వస్తే భరించి భరించి చివరికి ఈరోజు అయితే వార్నింగ్ ఇచ్చారనమాట. Thank you.